నమస్కారం అండి, నా పేరు మధుబాబు. మనం ఇప్పుడు ప్రభాస్ డార్లింగ్ ప్రభాస్ అన్న ఏదైతే క్యారెక్టర్ ఉందో అందరూ బాగుంది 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 అంటున్నారు. కానీ అసలు ఆయన ఈ ఎటువంటి పాత్ర పోషించిన అనేది చాలామందికి తెలియదు. అలాగే ఇంకోటి ఏంటంటే విష్ణు ఎలా పెట్టాడు అనేది ఇంకోటి తెలియదు. పాత భక్త కన్నప్పలో ఒకటే ఆయన బాలే పెద్ద ఆయన వస్తాడు మామూలుగా మాట్లాడు అంటే అప్పుడు లో బడ్జెట్ అవన్నీ చేసారు కాబట్టి అది పక్కన పెడదాం ఆ సినిమా గురించి. ఇప్పుడు ఇందులో ఏంటంటే పరమేశ్వరుడు మూడు రకాలుగా వస్తాడు. ఒకటైతే మనకు తెలుసు, అక్షయ్ కుమార్ కాజల్ గారు పార్వతీ పరమేశ్వరు లెక్క ఉండి మాట్లాడుతుంటారు. తర్వాత మోహన్ లాల్ గారు మధ్యలో క్యారెక్టర్ వస్తారు. ఆ క్యారెక్టర్ ఏందన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ప్రభాస్ గారు వచ్చే పాత్ర ఏమిటి అనేది పురాణాల్లో ఎలా ఉన్నది, వాళ్ళు ఎంత చదివి ఎంత స్టడీ చేసారు అన్నది కావాలంటే మీరు విష్ణు గారిని ఈ వీడియో చూపించి అడిగితే అదే చెప్తారు వాళ్ళు. విష్ణు గారు ఆ డైరెక్టర్ వాళ్ళందరూ కూడా. నేను ఆడికి వెళ్ళలే కదా, బట్ నేను సినిమా చూడగానే అన్నీ అర్థమైపోతుంది నాకు తెలుసు. అయితే పరమేశ్వరుని గురించి చాలా అద్భుతంగా చూపించిన సినిమాల్లో నాకు తెలిసి ఇప్పుడు పాత సినిమాల కంటే భక్త కన్నప్ప చాలా గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఎందుకంటే హిస్టరీ తెలియదు, కథ తెలియనప్పుడు మాట్లాడతారు, తెలిసిన తర్వాత కనీసం కొంతమంది భక్తులన్నా మీరు లైక్ అయినా చేయండి, కామెంట్ అయినా చేయండి, తెలుస్తుంది మీకు. పరమేశ్వరుడు తన హిస్టరీలో ఎప్పుడు కూడా రియల్గా వెళ్ళి ఫైట్ చేసింది చాలా రేర్. విష్ణుమూర్తి గారు ఎప్పుడు ఫైట్ చేస్తుంటారు, బట్ పరమేశ్వరుడు డైరెక్ట్గా వెళ్ళడు. దానికి ప్రధాన కారణం మీకు ఒకటి చెప్తాను. దక్షయజ్ఞం జరిగినప్పుడు ఆయన ప్రళయతాండవం చేస్తాడు. ఆయన జటాజూటం నుంచి ఒక వెంట్రుక తీసి నేలకేసి కొడితే వీరభద్రుడు వెళ్తాడు తప్ప పరమేశ్వరుడు వెళ్ళడు. ఇట్లా చాలా ఉంటాయి. తర్వాత ఇప్పుడు మన ప్రభాస్ గారు చేసినటువంటి పాత్ర ఏంటంటే కాలభైరవుని పాత్ర. కాలభైరవుడు అంటే మనకు చాలా మందికి ఏం తెలుసు అంటే మామూలుగా అని తెలుసు. ఏం తెలుసు అంటే ఎవరికి తెలియదు. తెలియనప్పుడు నేను ఎందుకు చెప్పాలి ఇంకా ఈ కట్ చేశానులే కానీ ఎన్నో వచ్చి ఆగిపోయినాయి. కాలభైరవుడు కా కాలభైరవుడు ఎంత గొప్ప శక్తివంతుడు ఏమిటి అనేది చాలా ఆయన కూడా యుద్ధాలు చేసిండు. అది వేరే విషయం పక్కన పెడితే అసలు ఆయన పుట్టుక ఎలా వస్తుంది అని అంటే అంటే పురాణాలు చదివిన వాళ్ళకు, బాగా చదివిన వాళ్ళకు, వే వేద పండితులు కావచ్చు, పురాణాలు చదివిన వాళ్ళకి అందరికీ తెలుసు. ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవునికి చతుర్ముఖ బ్రహ్మ అంటారు కదా, అసలు మొట్టమొదట సృష్టి మొదట్లో బ్రహ్మదేవునికి ఐదు తలకాయలు, పైన ఐదో తలకాయ గాడిద తలకాయ ఉంటుంది. ఈ నాలుగు ముఖాలు మనిషి లెక్క ఉంటే ఐదోది గాడిద ముఖం ఉంటుంది. ఆ గాడిద ముఖం ఉన్నప్పుడు ఆయనకు గర్వం బాగా పెరుగుతుంటుంది. నేనే గొప్పవాని, నేనే గొప్పవాని, నేనే గొప్ప అని విష్ణుమూర్తి నాకు పూజించాలి, నన్ను ఆరాధించాలి అని చెప్పి. సో అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, లేదు నీ మీదికి వచ్చిన మధుకైటభులు నేను సంహరించాను కదా, ఆ బహుశా నేనే గొప్పవానేమో అన్నట్టుగా విష్ణుమూర్తి మాట్లాడతాడు. ఇద్దరు బాగా అయిపోతుంటే మధ్యలో ధన్మని పరమేశ్వరుడు ప్రత్యక్షమైపోయి, మీ ఇద్దరిట్లో ఎవరు గొప్ప వాళ్ళు తెలుసుకోవాలంటే ఒకరు నా శివలింగం ఉంటుంది కదా పెద్దగా పెంచేశాడు, ఒకరు కిందికి వెళ్ళండి ఒకరు మీదికి వెళ్ళండి, ఒకరు అంతం ఒకరు ఆది తెలుసుకొని వస్తే, ఎవరు ముందు తెలుసుకొని వస్తే వాళ్ళకే ఈ గొప్పవాళ్ళు అని నేను బిరుదిస్తా అని చెప్తాడు. సరే అని చెప్పి బ్రహ్మదేవుడు పైకి వెళ్ళిపోతాడు, ధనాదన్ ధనాదన్ నేను ఇంకా రఫ్ఫున వెళ్ళిపోవాలని చెప్పి పాతాళంలోకి విష్ణుమూర్తి వెళ్తాడు. విష్ణుమూర్తి ఎంత పాతాళంలోకి ఎంత వెళ్ళినా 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 కూడా దానికి ఇంత అంతమనేది ఉండనే ఉండదు ఆ శివలింగానికి. అయితే పైకి వెళ్ళి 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 పైన కూడా దానికి ఆది మొదలు అనేది కనబడదు బ్రహ్మదేవునికి. అక్కడెక్కడ నుంచో మీది నుంచి మొగలి పువ్వు, ఇంకోటి ఏమొస్తుంది, మెయిన్ మొగలి పువ్వే పైనుంచి వస్తుంటే నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నా అంటే నేను ఎప్పటి నుంచో వస్తున్నా, మరి శివలింగం మొదలు చూసినా అంటే నేను చూడలేదు, ఎక్కడి నుంచో వస్తున్నా, అది ఎప్పటి నుంచో వస్తున్నా కానీ దాని మొదలు ఏం లేదు, ఏమైనా కింద అంతము ఏమైనా ఉంటుందేమో చూద్దామని చెప్పి, అంటే కింద మొదలు పైన ఆది, అది మొదలు ఏదనుకుంటే అది. సో పైన ఏం లేదు ఇక్కడ కింద చూద్దామని వస్తున్నా అంటే అప్పుడు ఏమంటాడు బ్రహ్మదేవుడు అంటే నీకు ఒక వరం ఇస్తాను అంటే లంచాలు అప్పటి నుంచి మొదలైనాయి అనమాట. మనకు ఈ లంచగొండులు లంచగొండులు అంటారు కదా గవర్నమెంట్ వాళ్ళంతా, ఆ లంచాలు అప్పటి నుంచే మొదలైపోయినాయి మొత్తం. మన ఈ రోజు ఇవాళ కొత్తగా వచ్చింది ఏం లేదు. బ్రహ్మదేవుడు అంటాడు, నువ్వు శివుని దగ్గరికి వచ్చి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి సాక్ష్యం చెప్పు, నేను నీకు నువ్వు మొదలు చూసినా అని చెప్పి సాక్ష్యం చెప్పు, నీకు వరాలు ఇస్తా అంటాడు, అంటే లంచం. సరే అని చెప్తా చెప్తా అని చెప్పి వస్తారు. వచ్చిన తర్వాత విష్ణుమూర్తి ఎంత వెతికినా రాకపో తెలియక వచ్చి ఆయన నేను ఓడిపోయాను, నేను కింద మొదలు వెళ్ళాను, ఎక్కడ ఉన్నదో నాకు తెలియలేదు స్వామి, నన్ను క్షమించండి, నేను తెలుసుకోలేకపోయాను నిజాయితీగా ఒప్పుకుంటాడు విష్ణుమూర్తి. బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, ఈ మొగిలి పువ్వు సాక్ష్యం చెప్పి, ఓ మొగిలి పువ్వు సాక్ష్యం నేను పైన చూసి వచ్చిన శివలింగం ఎక్కడ అంతమైంది అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు శివునికి కోపం వస్తుంది. కోపం వచ్చి మొగిలి పువ్వు అబ చెప్ప అంటే మొగిలి పువ్వు అబద్ధం చెప్తుంది. అబద్ధం చెప్తే అందుకే మొగిలి పువ్వుకు శాపం ఉంటుంది. పరమేశ్వరుని శివభక్తులకు చాలా మంది తెలిసి ఉంటుంది, వేద పండితులకు తెలుసు. పరమేశ్వరుని పూజలో ఏదైనా పెట్టొచ్చు కానీ మొగలి పువ్వు పెట్టకూడదు. నా జీవితంలో కూడా ఒకసారి జరిగింది, తెలియక ఒక మంచి పూజ చేసి చాలా పందిరి అన్నీ వేసి ఇంట్లో పూజలు చేసేవాడు బాగా. ఆ చేసినప్పుడు మొగిలి పువ్వు తెచ్చిపెట్టిన ధన్మాన్ మొత్తం పందిరి అంతా కూలిపోయింది. ఆ తర్వాత నాకు కొద్ది సేపటి తర్వాత అర్థమైంది, ఓహో ఇక్కడ ఏం పొరపాటు జరిగింది ఏంది అనేసి. అంటే అట్లా ప్రత్యక్ష చూ భగవంతుని అంటే లీలలు కనిపిస్తాయి. సో ఆ టైంలో ఏం చేస్తారంటే మొగిలి పువ్వుకు శాపం పెట్టి బ్రహ్మదేవుని కూడా నువ్వు చాలా తప్పు మాట్లాడుతున్నావు, అబద్ధం మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడకూడదు అనగానే ఆయన కోపం వస్తుంది. గాడిద తలకాయ ఉంటుంది, అహంకారం ఎక్కువైపోయి మీరిద్దరూ నా సేవకులుగా నాకు పని చేయాలి అది చేయాలని ఏదేదో మాట్లాడతారు. ఆ మాట్లాడుతుంటే పరమేశ్వరునికి ఉగ్రరూపం వచ్చి ఆయన తట్టుకోలేక ఒక్క ఓంకారం చేస్తే ఆ మొత్తం ఉగ్ర రూపంలోంచి ఉద్భవించిన వాడు కాలభైరవుడు. అది ఆయన పుట్టుకకు కారణం. మొత్తం పరమేశ్వరుని కోపం మొత్తము ఏకమై వచ్చిన రూపం ఏంది అంటే కాలభైరవుడు. ఆ కాలభైరవుడు ఏం చెప్తాడంటే ఈయన చాలా చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు, ఆ ఐదో తలకాయ ఉండడం వల్ల ఆ తలకాయ తీసి అంటే బ్రహ్మదేవుడు గొప్ప మహా త్రిమూర్తులలో ఎంత శక్తి ఉంటుందో ఆయనకు అంత శక్తి ఉంటుంది, ప పరమేశ్వరునికి విష్ణుమూర్తికి. అలాంటి గొప్ప శక్తి ఉన్న బ్రహ్మదేవుణ్ణి ఒక చిట్కనే వినయలతోటి ఇట్లా అని కొట్టేస్తే ఆ తల ఎగిరిపోతుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆ స్టోరీ చాలా పెద్దది, అది కట్ చేస్తే ఏంటంటే కాలభైరవుని ఆ ఉగ్రరూపం అనేది, అలాగే చాలా మంది రాక్షసులను చాలా మంది ఆ భయంకరంగా చంపినటువంటి ఉగ్రరూపం కాలభైరవుడు. అందుకే నవగ్రహాలు కూడా గజగజ వణుకుతాయి, పరమేశ్వరుని కన్నా వణుకోగాని కాలభైరవుని కొనుక్కుతాయి. అందుకే మీరు చాలా నవగ్రహాలు ఏదైనా బాధ ఉంటే కాలభైరవుని పూజలు చేయమని చెప్తారు, కాలభైరవుని అర్థించమని చెప్తారు. ఆయనది స్తోత్రాలు ఉన్నాయి చాలా, నాకు నాలుక కొన్ని తిరగవు, నీకు తెలుసురా, నీకు తెలుసు అదే ఇంటో. కాలభైరవ ఉంది స్తోత్రం వింటే నవగ్రహాలన్నీ కూడా గజగజ వణుకుతాయి, కాల శివుని కన్నా వణుకో, కాలభైరవుని కొనుక్కుతాయి. ఎందుకంటే ఆయన ఉగ్రరూపము వాళ్ళకి తెలుసు కాబట్టి. అటువంటి కాలభైరవ స్వరూపాన్ని ఒక అంటే వాళ్ళు నీచులు, దుష్టులు, దుర్మార్గులు, రాక్షసులైన వాళ్ళ దగ్గర ఉగ్రరూపం చూపిస్తారు, మామూలుగా భక్తుల దగ్గర శాంత రూపం చూపిస్తారు. అందుకే ఇందులో మో ప్రభాస్ అన్న నటించేటప్పుడు కూడా ఆ ఉగ్ర రూపం కనిపిస్తుంటది. ఆయన కోపం వచ్చినా కూడా తమ్ తమాయించుకొని తనను తాను కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళు వాళ్ళు ఎవరు భక్తులు వాళ్ళు కాకపోతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లతో ఉంటారు. నిజమైన పరమేశ్వరుని తెలుసుకో తెలుసుకోవడానికి ఒక ఆయన వేద పండితుడేమో ఎవరు చూపించొద్దు నేను ఒక్కరిని గొప్ప అంటే ఆయన కనువిప్పు కలిగించాలి, ఈ ముగ్గురికి కనువిప్పు కలిగించాలి అంతే. అందుకొస్తాడు ఈయన. ఎవరు ప్రభాస్ అన్న చేసిన పాత్ర ఏమిటంటే ఉగ్ర రూపమైనటువంటి పరమేశ్వరుని ఉగ్ర రూప స్వరూపమైనటువంటి కాలభైరవ స్వరూపం వస్తుంది. ఆ రూపాన్ని తీసుకొని వచ్చి పెట్టిందంటే విష్ణు ఎంత స్టడీ చేసి ఉంటాడో ఏందో మరి నిజంగా పురాణాలు చదివినా ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. ఆయన చూపుల్లో కానీ, ఆ యాక్టింగ్ చేసేటప్పుడు కానీ, వాళ్ళు అనేటప్పుడు కానీ తనను తాను నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తూ చెప్పే విధానంలో అది నిజంగా ప్రభాస్ అన్న చాలా గొప్పగా అద్భుతంగా చేశాడు. నాకైతే నిజంగా కాలభైరవుడు ఒక మనిషి రూపంలో వస్తే ఎలా ఉంటది అనేది నేను అంటే పురాణాలు బాగా చదివాను, నాకు తెలుసు కాబట్టి అది కనిపించింది. సో నిజంగా ప్రభాస్ అన్నని అంత అద్భుతంగా చూపించడం కానీ, లేదా భక్త కన్నప్పది ఏదైతే ప్రపంచవ్యాప్తంగా చూపించాలని విష్ణుని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ముఖ్యంగా మన డార్లింగ్ ప్రభాస్ అన్న కూడా ఏంటంటే అసలు విష్ణుకి ఒప్పుకొని ఆ క్యారెక్టర్ చేయడం వలన ఆ సినిమా ఈ రేంజ్లో వచ్చిందని అందరికీ తెలుసు, దాంట్లో డౌటే లేదు. విష్ణు కూడా చెప్పాడు, మంచు విష్ణు చెప్పాడు, మోహన్ బాబు చెప్పాడు, అందరు చెప్పారు. ఇంకేదో చెప్పనట్టు కొందరు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎనీవే ఏదైనా కానీ నిజంగా మీరు ఈ ట్రోల్స్ అన్ని పక్కన పెట్టి ఒక ఉగ్ర స్వరూపం వచ్చినప్పుడు ఆయన కళ్ళల్లో కానీ, ఆయన ఆ, నిగ్రహించుకోవడం కానీ, వాళ్ళకి చెప్పే విధానంలో కానీ పరమాత్మ అంటే పరమేశ్వరుని యొక్క మరో స్వరూపమైనటువంటి ఏమంటారు అది కాలభైరవుడు వస్తే ఎలా ఉంటది, కాలభైరవుడు అని భక్తితో ఒకసారి చూడండి, మీకు సాక్షాత్కరిస్తాడు. అంటే అట్లా కళ్ళకు కనిపిస్తాడు. మీరు ఒట్టి బొమ్మ సినిమా డైలాగులు అంటే మనం ఏం చేయలేం వాళ్ళకి. శంభో శంకర హర మహాదేవ, ఓం నమ శివాయ.